Dear students, welcome to Nag updates. T S EAPCET twenty twenty ఫోర్కి సంబంధించి అప్లికేషన్ స్టార్ట్ అయింది. ఇంతకుముందు వీడియోలో మనము ఏ విధంగా రిజిస్ట్రేషన్ ఫీ కట్టాలో చెప్పుకున్నాము. స్టెప్ వన్ అనేది కంప్లీట్ అయిపోయింది. మీరు రిజిస్ట్రేషన్ ఫీ కట్టిన తర్వాత నెక్స్ట్ మనకు సెకండ్ స్టెప్లో ఫిల్ ఆన్లైన్ అప్లికేషన్ అనేది వస్తుంది. ఇది మనకు ఇంపార్టెంట్. ఎప్పుడైతే మనము ఫీజు కట్టామో అప్పుడు అది సక్సెస్ఫుల్ అని వస్తే ఎలాంటి ఇబ్బంది లేదు. అలా కాకుండా డౌట్ఫుల్గా ఉంటే కనుక మీరు చెక్ పేమెంట్ స్టేటస్ అని చెప్పేసి మీరు చెక్ చేయొచ్చు. ఇక్కడ మనకు పేమెంట్ స్టేటస్ అనేది చెక్ చేసేకి ఈ విధంగా మనకు ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఇక్కడ qualifying exam hall ticket number అంటే second year hall ticket number, mobile number, date of birth, stream select చేసుకొని చెక్ పేమెంట్ స్టేటస్ మీద క్లిక్ చేస్తే మీకు ఇక్కడ మీ పేమెంట్ రెఫరెన్స్ ఐడి వస్తుంది, సక్సెస్ అని వస్తుంది. ఈ విధంగా వస్తే మీ పేమెంట్ అనేది సక్సెస్ అయినట్లు. అలా కాకుండా పేమెంట్ ట్రాన్సాక్షన్ not found అని వచ్చిందనుకోండి, అప్పుడు మీ పేమెంట్ అనేది సక్సెస్ కాలేదు. అలాంటప్పుడు మీరు నెక్స్ట్ ఇంకొకసారి పేమెంట్ ట్రై చేయొచ్చు. ఎందుకంటే మనకు ఫెయిల్యూర్ అయిన తర్వాత ఆ ట్రాన్సాక్షన్ అమౌంట్ మనకు వెనక్కు మనము ఏ డెబిట్ కార్డ్ లేదా క్రెడిట్ కార్డ్ ద్వారా కట్టామో అది వెనక్కి వచ్చేస్తుంది. కాబట్టి దాని గురించి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ పేమెంట్కి మళ్ళీ ట్రై చేయండి. ఎప్పుడైతే మనకు "Your payment done successfully, your payment reference I D" అని చెప్పేసి వచ్చిందో అప్పుడు మనము ఫిల్ ఆన్లైన్ అప్లికేషన్కు వెళ్ళవచ్చు. ఇది మనకు సెకండ్ స్టెప్లో ఉంటుంది. ఇక్కడ నుంచి మనకి ఇది స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ మనము ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ చేసేటప్పుడు మనకు ఎప్పుడైతే పేమెంట్ సక్సెస్ అవుతుందో అక్కడ కంటిన్యూ టు అప్లికేషన్ అని ఒక ఆప్షన్ వస్తుంది. అక్కడ నుంచినే మనం డైరెక్ట్ అప్లికేషన్కి వెళ్ళిపోవచ్చు. ఒకవేళ ఫీ పేమెంట్ కట్టిన తర్వాత మీరు వెనక్కి వచ్చి మళ్ళీ లాగిన్ కావాలనుకుంటే మాత్రము ఈ విధంగా మనకు ఓపెన్ అవుతుంది. Payment reference I D, qualifying exam అంటే second year hall ticket number, mobile number, date of birth enter చేసి ప్రొసీడ్ ఫిల్ అప్లికేషన్ బటన్ మీద క్లిక్ చేస్తే మీకు అప్లికేషన్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ విధంగా ఇక్కడ మనకు పేమెంట్ రెఫరెన్స్ ఐడి, అదేవిధంగా second year hall ticket number, mobile number, date of birth వచ్చేస్తాయి. కింద నుంచి మనము ఇంకా ఫిలప్ చేయాల్సి ఉంటుంది. క్యాండిడేట్స్ నేమ్ దగ్గర మీ నేము ఎంటర్ చేయండి. ఫాదర్స్ నేమ్ దగ్గర మీ father's name, tenth class marks కార్డులో ఏ విధంగా అయితే ఉంటుందో అదే విధంగా ఎంటర్ చేస్తూ వెళ్ళండి. అదేవిధంగా mother's name, date of birth, Aadhaar card number, me Aadhaar card number. ఒకవేళ మీరు ration card, white ration card ఉంటే రేషన్ కార్డు నంబర్ ఇవ్వండి, లేకపోతే దాన్ని వదిలేయండి. నెక్స్ట్ బర్త్ స్టేటు, అక్కడ మీరు బర్త్ స్టేట్ సెలెక్ట్ చేసుకోండి, తెలంగాణనా అదర్ స్టేటా అనేది. ఏపీ వాళ్ళైతే అదర్ స్టేట్ సెలెక్ట్ చేసుకోవాలి. అదేవిధంగా బర్త్ డిస్టిక్ కింద మనకు తెలంగాణ అయితే డిస్టిక్స్ అన్ని కనిపిస్తాయి, అదర్ స్టేట్ అయితే డిస్టిక్స్ రావు. కాబట్టి దాని గురించి టెన్షన్ పడొద్దండి. For acquiring financial benefit Aadhaar is mandatory. ఖచ్చితంగా ఆధార్ అనేది ఎంటర్ చేయాలి. నెక్స్ట్ జెండర్ దగ్గర మేల్ అయితే మేలు, ఫీమేల్ అయితే ఫీమేలు. అదేవిధంగా కేటగిరీ దగ్గర ఓసీనా, బీసీఏనా, బీసీబీనా, బీసీసీనా, బీసీడీనా, బీసీఈ, ఎస్సీ, ఎస్టీ మీ కేటగిరీ సెలెక్ట్ చేసుకోండి. ఈడబ్ల్యూఎస్ ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ అయితే ఎస్ మీద క్లిక్ చేయండి, లేదంటే నో మీద క్లిక్ చేయండి. క్యాస్ట్ సర్టిఫికేట్ నంబర్ ఇవ్వాల్సి ఉంటుంది. మీరు బీసీఈ అయితే, ఎస్సీ అయితే, ఎస్టీ అయితే, ఓసీ అయితే అవసరం లేదు. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉంటే నంబర్ ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా స్పెషల్ రిజర్వేషన్ కేటగిరీ ఏదైనా ఉంటే ఎన్సీసీ కానీ, సిఏపి కానీ, స్పోర్ట్స్ గేమ్స్ కానీ ఉంటే అక్కడ టిక్ పెట్టాల్సి ఉంటుంది. పిహెచ్ అయితే ఎలాంటి పిహెచ్ అది కూడా టిక్ పెట్టాల్సి ఉంటుంది. మైనారిటీనా నాన్ మైనారిటీ అనేది వచ్చేస్తుంది మనకి ఎప్పుడైతే మనము క్యాస్ట్ ఎంటర్ చేసామో అప్పుడు. నాన్ మైనారిటీ అయితే నాన్ మైనారిటీ, మైనారిటీ అయితే minority. Next annual income range of the parents, ఇది ఇంపార్టెంట్ మనకు. Below one lakh, one lakh to two lakhs, two lakhs above అనేది మీరు టిక్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు బిలో వన్ ల్యాక్ అయితే మీరు ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంటే మీకు income certificate one lakh and above below two lakhs ఉన్నా లేదా వన్ ల్యాక్ బిలో ఉన్నా కూడా మీరు ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంటే అప్లో దాని నంబర్ ఇవ్వాల్సి ఉంటుంది. నెక్స్ట్ క్యాండిడేట్స్ బ్యాంక్ డీటెయిల్స్ ఒకవేళ ఉంటే ఇవ్వండి, లేదంటే వదిలేసినా పర్వాలేదు ఇది. Next address, house number, village, mandal, అదేవిధంగా డిస్టిక్, స్టేటు, మీ pin code, mobile number. Next alternate mobile number, ఇంకొక నంబర్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఒకటి మీ ఫాదర్స్ ఇస్తే ఇంకొకటి మీ అమ్మగారిదో లేదంటే మీ మామగారి ఏదో ఒకటి. నెక్స్ట్ ఇంకో ఆల్టర్నేటివ్ మొబైల్ నెంబర్ ఇచ్చుకోండి. ఒకవేళ ల్యాండ్లైన్ ఉంటే ల్యాండ్లైన్ నెంబర్ ఇవ్వచ్చు. ఈమెయిల్ ఐడి కూడా ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా క్వాలిఫైయింగ్ ఎగ్జామినేషను ఇంటర్మీడియట్ ఎక్కడ చదివారో, అర్బనా రూరల్ అనేది చూసుకోండి. మీరు టౌన్లో చదివింటే అర్బను, విలేజ్లో చదివింటే రూరల్ కింద వస్తుంది. టైప్ ఆఫ్ ఎగ్జాము మీరు ఇక్కడ Telangana State Board of Intermediate Education regular, అదేవిధంగా A P Board of Intermediate Education regular, అదేవిధంగా private, vocational, diploma, C B S E, next I C S E, R J U K T, Telangana, Andhra Pradesh, Andhra Pradesh Open School, Telangana Open School, next National Institute of Open Schooling, other ten plus two equivalent, other states ఏమైనా ఉంటే అది. నెక్స్ట్ క్వాలిఫైయింగ్ ఎగ్జామినేషన్ గ్రూప్ ఎంపీసీనా, బైపీసీనా, డిప్లొమానా, ఎంబైపీసీనా అనేది ఇవ్వాల్సి ఉంటుంది. Next hall ticket number of the above qualifying examination only, intermediate second year hall ticket number, year of appearing or passing. మీరు ఈ సంవత్సరం రాస్తూ ఉంటే ట్వంటీ ట్వంటీ ఫోర్ అని ఇచ్చేయండి. ఒకవేళ ఆల్రెడీ మీరు పాస్ అయ్యి ఉంటే ట్వంటీ త్రీలోనే ట్వంటీ త్రీ అని ఇవ్వండి. Ten plus two studied in, మీరు ఎక్కడ చదివారనేది అది ఇవ్వాల్సి ఉంటుంది. అంటే గవర్నమెంట్ కాలేజా, ప్రైవేట్ కాలేజా అనేది ఇవ్వవలసి ఉంటుంది. నెక్స్ట్ ఒకవేళ బ్రిడ్జ్ కోర్స్ అయితే కనుక హాల్ టికెట్ నెంబర్ ఇవ్వాల్సి ఉంటుంది. నెక్స్ట్ మీడియం ఆఫ్ ఇన్స్ట్రక్షన్ అంటే ఇంటర్మీడియట్ ఏ గ్రూ ఏ మీడియం అనేది ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా మీడియం ఆఫ్ టెస్ట్ ఇది ఇంపార్టెంట్. మీరు టెస్ట్ దేంట్లో రాయాలనుకుంటున్నారు, ఇంగ్లీష్ అండ్ తెలుగునా లేదా ఇంగ్లీష్ అండ్ ఉర్దూనా అనేది టిక్ పెట్టాల్సి ఉంటుంది. నెక్స్ట్ మీరు టెన్త్ క్లాస్ డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుంది. టెన్త్ క్లాస్ అర్బన్లో చదివారా, రూరల్లో చదివారా, మీ హాల్ టికెట్ నెంబరు, ఎప్పుడు పాస్ అయ్యారు, month of passing, year of passing. Next మనకి study certificate details, class one ఎక్కడ చదివారు, డిస్టిక్ డిస్ప్లే అవుతాయి మనకి, తెలంగాణలోని జిల్లాలు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లోని జిల్లాలు. ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణలో ఆదిలాబాద్ అయితే ఆదిలాబాదు అట్లా సెలెక్ట్ చేసుకోవాలి. అదేవిధంగా ఆంధ్రాలో అనంతపూర్ అయితే అనంతపూరు, కడప అయితే కడప. ఈ విధంగా కేవలం డిస్టిక్ మాత్రమే సెలెక్ట్ చేసుకోవచ్చు. For example class one Anantapur, class two Anantapur, class three Anantapur, class four Anantapur, అట్లా విధంగా. ఇంటర్మీడియట్ మీరు ఒకవేళ విజయవాడలో చదివింటే కృష్ణా డిస్టిక్ అక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది intermediate. Next select local area, ఇక్కడ ఆంధ్ర యూనివర్సిటీనా, వెంకటేశ్వర యూనివర్సిటీనా, ఉస్మానియానా, నాన్ లోకల్. మనకు వెంకటేశ్వర యూనివర్సిటీ అయితే మనకు రాయలసీమ డిస్టిక్స్ ప్లస్ నెల్లూరు, ఈ ఐదు జిల్లాల్లో చదివింటే మీరు ఎస్వి కిందికి వస్తారు. మిగతా కోస్తా జిల్లాల్లో చదివింటే మీరు ఆంధ్ర యూనివర్సిటీ ఏరియాలోకి వెళ్తారు. అదేవిధంగా తెలంగాణలో చదివింటే ఉస్మానియా యూనివర్సిటీ ఏరియాలోకి వెళ్తారు. అవి కాకుండా నాన్ లోకల్ అంటే ఇతర రాష్ట్రాల్లో ఎక్కడైనా చదివింటే అది నాన్ లోకల్ అవుతుంది. అదేవిధంగా details of common entrance test engineering వచ్చేస్తుంది అది ఆటోమేటిక్గా. ఇక్కడ టెస్ట్ జోన్స్ దగ్గర ప్రిఫరెన్స్ చేయాల్సి ఉంటుంది. మీరు మూడు ప్రిఫరెన్స్లు, మూడు ఊర్ల పేర్లు, సెంటర్ల పేర్లు. ఫర్ ఎగ్జాంపుల్ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు అయితే కర్నూలు, నంద్యాల ఒకటి ఉంది. అదేవిధంగా తిరుపతి, గుంటూరు, విజయవాడ ఈ విధంగా ఉన్నాయి. అదేవిధంగా తెలంగాణలో అయితే మీకు అక్కడ డిస్ప్లే అవుతాయి అన్ని డిస్టిక్స్. మీకు ఏదైతే దగ్గరగా ఉంటుందో అది తీసుకోండి. మూడు ఇవ్వాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇవి ఇంపార్టెంట్, ఇవి ఫోటో మరియు సిగ్నేచర్ రెండు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. పాస్పోర్ట్ సైజ్ ఫోటోను స్కాన్ చేసి ఫిఫ్టీ కేబీ కంటే తక్కువ ఉండేటట్లుగా జేపీజీ లేదా జేపెగ్, జేపీఈజీ లేదా జేపీజీ ఫార్మెట్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా సిగ్నేచర్ కూడా థర్టీ కేబీ కంటే తక్కువగా ఉండేటట్లుగా జేపీజీ లేదా జేపెగ్ ఫార్మెట్లో అప్లోడ్ చేయాలి. అక్కడతో మనకు అయిపోతుంది. ఇక్కడ టిక్ మార్క్ పెట్టేసి I have carefully gone through the instruction ఆ టిక్ టిక్ మార్క్ పెట్టేసి ఇక్కడ మనము సేవ్ చేయాలంటే సేవ్ బటన్ ఒత్తితే మీరు ఇంతవరకు ఎంటర్ చేసిందంతా సేవ్ అవుతుంది. లేదు నాదంతా కరెక్ట్గానే ఉంది అనుకుంటే నెక్స్ట్ మీద క్లిక్ చేసేయచ్చు. నెక్స్ట్ బటన్ మీద క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా మొత్తం అప్లికేషన్ ఫామ్ అనేది డిస్ప్లే అవుతుంది. మొత్తం మీరు ఎంటర్ చేసిన వివరాలన్నీ కూడా ఒకసారి సరిచూసుకోండి. తర్వాత కింద మనకు మోడిఫై, సబ్మిట్ అని రెండు ఆప్షన్స్ కనిపిస్తాయి. ఒకవేళ మీరు ఎంటర్ చేసిన దాంట్లో ఏవైనా వివరాలు మార్చాలనుకుంటే మోడిఫై బటన్ మీద క్లిక్ చేయండి, దాన్ని ఎడిట్ చేసుకోవచ్చు. ఒకవేళ అన్నీ కరెక్ట్గా ఉన్నాయనుకుంటే సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేస్తే మీ అప్లికేషన్ అనేది సబ్మిట్ అయిపోతుంది. ఆ సబ్మిట్ అయిన అప్లికేషన్ ఈ విధంగా మనకు చూపిస్తుంది. Your application confirmed successfully, please note your registration number for future correspondence. Me registration number అనేది మీరు దీన్ని స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి, ఫోటో తీసి పెట్టుకోండి. నెక్స్ట్ మనకు ప్రింట్ అప్లికేషన్ బటన్ వస్తుంది. అక్కడ మనము ప్రింట్ అప్లికేషన్ బటన్ మీద క్లిక్ చేస్తే మన అప్లికేషన్ని ప్రింట్ తీసుకోవచ్చు. ఈ విధంగా మీకు ప్రింటెడ్ అప్లికేషన్ కనిపిస్తుంది. ఇది మీరు ఎంట్రన్స్కి అంటే వెబ్సైట్ రాయడానికి వెళ్ళేటప్పుడు తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా దాన్ని భద్రపరచుకోండి. అవసరమైతే తర్వాత కూడా ప్రింట్ తీసుకోవచ్చు. తీసుకున్న తర్వాత ఇక్కడ మీరు ఒక ఫోటో కనిపించాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ సిగ్నేచరు, అదేవిధంగా ఇక్కడ లెఫ్ట్ హ్యాండ్ థంబ్ ఇంప్రెషన్ ఇవి వేయాల్సి ఉంటుంది. సో ఇక్కడతో మనకు అప్లికేషన్ ప్రాసెస్ అనేది పూర్తయిపోతుంది. All the best you. Please like, share and subscribe my channel. Thank you.